హాయ్ హలో అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుంటారనే కోరుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ ఒక బెస్ట్ ప్లేస్ అండ్ ఒక బెస్ట్ వ్యూ చూపిస్తాను. ట్రస్ట్ మీ, వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చిన తర్వాత మాత్రమే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో అయితే చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. చాలామందికి తెలిసిన టెంపుల్ ఇంద్రకీలాద్రి, చాలా వరకు తెలియని టెంపుల్ విజయకీలాద్రి. మీ మీలో ఎంతమందికి తెలుసు విజయకీలాద్రి అనే ఒక టెంపుల్ మన విజయవాడలో ఉంది అని చెప్పి? వీడియో చూస్తున్న ఎవరికైనా మాకు ఈ గుడి తెలుసు, టైమింగ్స్ ఎలా వెళ్ళాలి తెలుసు అనుకున్న వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేసేయచ్చు. ఒకవేళ తెలీదు మేము వెళ్ళాలి అనుకుంటున్నాం అన్న వాళ్ళు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీకు టైమింగ్స్, ఎలా వెళ్ళాలి, పైకి ఎలా వెళ్ళాలి, ఏమేమి అలౌ చేస్తారు పైకి అన్నది కూడా నేను చివరి వరకు చూస్తే మీకు క్లారిటీగా చెప్తాను వివరంగా. మీరు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వెళ్తే దారిలో చిన్న టెంపుల్స్ కూడా ఉంటే అవి కూడా దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. ముందైతే ఎలా వెళ్ళాలి అన్నది అడ్రస్ చెప్తాను, ఒకసారి చూసేయండి. మన విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దాటి కొంచెం ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళగానే మనకి లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ తిరగాలి. లెఫ్ట్ సైడ్ తిరిగే దారిలో స్టార్టింగ్లోనే ఇట్లా చిన్న చిన్న టెంపుల్స్ కనిపిస్తూ ఉంటాయి. మీరు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వస్తే ఈ టెంపుల్స్ అన్నీ కూడా దర్శనం చేసుకొని దేవుళ్ళని చూసుకొని వెళ్ళొచ్చు. విజయకీలాద్రి టెంపుల్కి వెళ్ళడానికి ఇంకొంచెం దగ్గరలో ఉన్నాము అనగా ఫస్ట్ మనకి శ్రీ అయ్యప్ప స్వామి టెంపుల్ కనిపిస్తుంది. అట్లాగే కొంచెం ముందుకు వెళ్తే మనకి శ్రీ వీరాంజనేయ స్వామి టెంపుల్ కూడా కనిపిస్తుంది, పెద్దది. అది కూడా దాటి ఒక పది పదిహేను అడుగులు వేయగానే ఇట్లా మనకు ఒక టర్నింగ్ పాయింట్ కనిపిస్తుంది. ఆల్రెడీ ఆ టర్నింగ్ పాయింట్లో శ్రీ విజయకీలాద్రి టెంపుల్ దివ్యక్షేత్రం అని చెప్పి వే కూడా చూపిస్తుంది, దారి ఇటు వెళ్ళాలి అని. దాని పక్కనే రామకృష్ణ మిషన్ అని కూడా రోడ్డు అని ఉంటుంది, బోర్డు కూడా దాని పక్కనే ఉంటుంది ఆ బోర్డు కూడా. మనం ఆ రోడ్లోకి స్ట్రైట్గా వెళ్ళిపోవాలన్నమాట. కనీసం ఒక ఐదు నిమిషాలు వే దారిలోనే ఉంటుంది ఇది మొత్తం కూడా. మనకి వెళ్ళే దారిలో ఇట్లా ఇల్లులు, తర్వాత శ్రీ రామకృష్ణ మిషన్ అని చెప్పి ట్రస్ట్లు అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ దాటి కూడా కొంచెం ముందుకు వెళ్తేనే మనకి వచ్చేస్తుంది టెంపుల్. ఎక్కువ దూరం కూడా వెళ్ళవసరం లేదు. ఇప్పుడు మనం కనిపిస్తున్నాయి కదా దూరం లాంగ్ నుంచి ఆ టెంపుల్స్కి వెళ్తున్నాం అనమాట. అయితే మనకి ఎట్లా వెళ్ళాలి అని అంటే కార్ అయితే ఓకే, సేఫ్గా డ్రైవ్ చేయగలం మనం అనుకున్న వాళ్ళు కార్ వేసుకురండి. ఎందుకంటే బస్సు రూటు కార్ రూటు ఒకటే ఉంటుంది, రోడ్డు కూడా చిన్నగా ఉంటుంది. నాకైతే కొంచెం డేంజర్ ప్లేస్ లాగే అనిపించింది కాబట్టి మీరు కార్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు వచ్చు అనుకుంటే కార్ వేసుకురావచ్చు, లేదు అనుకుంటే బైక్ అయినా వేసుకురావచ్చు. కానీ బైక్ అయితే మనం కిందే పార్క్ చేసుకొని వెళ్ళాలి. అక్కడ మనకి బస్సులు ఉంటాయి, బస్సులో అయితే వెళ్ళొచ్చు బైక్ వేసుకొచ్చిన వాళ్ళు. లేదు కార్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చు అనుకున్న వాళ్ళు కార్తోనే డైరెక్ట్గా మనం పైకి అయితే వెళ్ళిపోవచ్చు. మనమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము.
మేము అయితే ఇక్కడ బైక్ పెట్టేసి టికెట్స్ తీసుకొని వెళ్తున్నాము. టికెట్స్ ఏంటి అని అంటే ఈ బస్సులో ఎక్కడానికి మనం ఒక టికెట్ అయితే తీసుకోవాలి. ఒక పర్సన్కి ముప్పై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. రాను పోను అదే టికెట్ సరిపోతుంది. వాళ్ళే తీసుకెళ్తారు. మనం వచ్చేటప్పుడు కూడా బస్సులో వాళ్ళే ఇంకా తీసుకొచ్చేస్తారు. బస్ కూడా ఐదు నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది. మనం ఏమీ కంగారు పడాల్సిన పని లేదు. పైకి వెళ్ళినా కూడా మమ్మల్ని దింపేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అక్కడ వెయిట్ చేసి మళ్ళీ ఎమ్మటనే బస్సు అయితే రిటర్న్ అయిపోయింది. నేను ఈ వీడియో ఇంత క్లారిటీగా చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే, ఫస్ట్ ఒకసారి మేము తెలియక టూ థర్టీ త్రీకి ఆ టైంలో వస్తే అసలు ఇక్కడ టైమింగ్స్ అవి కూడా చెప్పేవాళ్ళు ఎవరూ లేరు, క్లోజ్ చేసి అయితే ఉంది. తర్వాత రెండోసారి మళ్ళీ కూడా మేము అదే మిస్టేక్ చేసామన్నమాట. అప్పుడు ఏంటంటే వన్ థర్టీ టూకి ఆ టైంలో వచ్చాము. అప్పుడు కూడా క్లోజ్ చేసి ఉంది. కాకపోతే ఆ రోజు మేము డేట్ క్లారిటీగా తెలుసుకున్నాము, సారీ టైమింగ్స్ క్లారిటీగా తెలుసుకున్నాము ఎట్లా రావాలి అని, ఈసారి వద్దాము అని చెప్పి. కానీ నేను ఈరోజు ఏంటంటే వేరే ప్లేస్కి వెళ్తూ ఇక్కడ దగ్గరలోనే ఉన్నాం కదా, ఇది ఎక్కడికి కూడా వెళ్దాము అని అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాం. లేదంటే నా డ్రెస్సింగ్ సెన్స్ అయితే ఇది కాదు, టెంపుల్కి వెళ్తే నేను చాలా ట్రెడిషనల్గా వెళ్తాను. మీరు కూడా అలాగే రావాలని నేను కోరుకుంటున్నాను. నేను అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాను కాబట్టి జీన్స్లో వచ్చాను, వెస్ట్రన్ వేర్లో. మీరైతే ట్రెడిషనల్గా రావాలని నేను కోరుకుంటున్నాను. నీతులు చెప్పడానికి బాగానే ఉంది, పాటించవని మాత్రం అనుకోమాకండి. నేను చెప్తున్నాను, మరీ పనిమాల చెప్తున్నా, మరీ మరీ నేను వేరే ప్లేస్కి వెళ్తూ వెళ్తూ దగ్గరలో ఉన్నాము అనుకున్న టైంలో ఉన్నాము, దగ్గరలో అనుకున్నాను కాబట్టి మేము వచ్చాము ఇలా జీన్స్లో. లేదు అంటే నేను ట్రెడిషనల్గానే వస్తాను. కావాలి అంటే నా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి మీరు. ఇంకా పైకైతే వచ్చేసాము మేము టెంపుల్ దగ్గరికి. మనల్ని డ్రాప్ చేసి ఇది ఒక ఫైవ్ మినిట్స్ బస్ ఇక్కడే ఉంటుంది. కార్లో కూడా చాలామంది వచ్చారు పైకి. మీరు కారు వేసుకొస్తే డైరెక్ట్గా పైకి వేసుకొచ్చేసుకోవచ్చు, బస్సులో రావాలని ఏమీ లేదు. బైక్ మాత్రమే కింద పార్క్ చేసుకొని రావాలి. నడుచుకుంటూ వెళ్తానన్నా సరే అస్సలు పంపించరు. ఇంకా టెంపుల్ లోపల కూడా కొంచెం వీడియో తీయచ్చా అని పర్మిషన్స్ అడిగాను నేను, తీసుకోవచ్చు అని చెప్పి వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాత మీకు నేను అన్ని టెంపుల్స్ చూపిస్తున్నాను అనమాట. లేకపోతే అక్కడ క్లారిటీగా రాశారు వీడియోస్ ఫొటోస్ తీయకూడదు అని చెప్పి. నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసా ఇట్లా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను అని అంటే వాళ్ళైతే పర్మిషన్ ఇచ్చారనమాట.
మీ అందరికీ
చెప్పాను కదా ఒక బ్యూటిఫుల్ వ్యూ చూపిస్తాను అని. అది చూపించే ముందైతే దేవుళ్ళందరినీ ఒకసారి దర్శనం చేసుకొని ఒక పది నిమిషాలు అలా దేవుళ్ళ దగ్గర కూర్చొని మనసుతో మాట్లాడుకొని నా బాధలన్నీ చెప్పుకొని అక్కడ హోమం చేస్తే అక్కడ తీసుకొని బొట్టు పెట్టుకున్నాను. ఇంకా ఇంకా దాని తర్వాత మీకైతే ఒక బెస్ట్ వ్యూ చూపిస్తారండి. ఇక్కడ నుంచొని చూస్తే మనకి సగం విజయవాడ కనిపించిద్ది. చాలా బాగుంది కదా. అప్పుడే మబ్బు పడుతూ అప్పుడే సూర్యబ్రో వెళ్ళిపోతూ ఎంత బాగా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు వెళ్ళాలి అనిపించలా, కానీ అప్పటికే వచ్చి మేము చాలా అంటే చాలా టైం స్పెండ్ చేసాం ఇక్కడ.
వెళ్ళాలని లేకపోయినా భారంగా వెళ్ళాము. నాలుగైదు ఫొటోస్ దిగేసి, నాలుగైదు కాదులేండి చాలానే దిగాము ఫొటోస్. మరి ఫొటోస్ లవర్స్ కదా మేము, ఎక్కువ పిక్స్ తీసుకుంటాము. అవే కదా చ రేపటి బెస్ట్ మెమోరీస్ అవి. అవి లేకపోతే ఎట్లా చెప్పండి. అందుకనే చాలానే ఫొటోస్ చాలానే వీడియోస్ అయితే తీసుకొని వెళ్ళాము. ఈ లోపు అయితే మా బస్సు వచ్చేసింది. ఇంకా మేమైతే రిటర్న్ తిరిగి వెళ్ళిపోతున్నాము. వెళ్ళే ముందు మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్, దీని టైమింగ్స్ చెప్పలేదు కదా మీకు, ఇంకా దీని టైమింగ్స్ చెప్తాను, బాగా నోట్ చేసుకోండి. Morning six thirty to twelve లోపే అలౌ చేస్తారు. ట్వెల్వ్ దాటితే అలౌ చేయరు. ఈవినింగ్ ఫైవ్ నుంచి సెవెన్ వరకే అలౌ చేస్తారు. టూ అవర్స్లోనే మీరు వెళ్ళి రావాలి, లేకపోతే అసలు పైకి అలౌ చేయరు. చెప్పాను కదా ఘాట్ రోడ్లా ఉంది ఇది, అందుకే కొంచెం డేంజర్గా ఉంది అని చెప్పి అలౌ చేయట్లా. తర్వాత కొంచెం ఇది మొత్తం మంచిగా మార్చిన తర్వాత ఏమైనా టైమింగ్స్ పెంచుతారేమో చూడాలి. ఈ వీడియో అయితే మీ అందరికీ బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నా. ఒకవేళ మీ అందరికీ ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.